Hello అండి, నమస్తే. నేను Lakshmi. Welcome to my channel. Sunday special chicken కర్రీని ఎలా వండాలి, ఎలా వండితే టేస్టీగా వస్తుంది అని ఆలోచిస్తున్నారా? ఈ వీడియోలో మీకోసం నేను పల్లెటూరి స్టైల్లో చికెన్ కర్రీని వండి చూపించబోతున్నానండి. ఈ అద్భుతమైన చికెన్ కర్రీని ఎలా తయారు చేయాలో చూసే ముందు మీరు నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం అసలు మర్చిపోకండి. ముందుగా బాండీలో 4 టేబుల్ స్పూన్ల నూనె వేసుకొని, నూనె కాగాక సన్నగా తరిగిన ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకున్న తర్వాత కొద్దిగా కరివేపాకు కూడా వేసుకొని ఈ ఉల్లిపాయ ముక్కల్ని గరిటెతో కలుపుకుంటూ ఎర్రగా వేయించుకోవాలి. ఇవి వేగుతున్నప్పుడే రుచికి సరిపోయేంత ఉప్పు, కొద్దిగా పసుపు కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు కలుపుకోవాలి. ఉల్లిపాయ ముక్కలు ఇలా ఎర్రగా వేగిన తర్వాత ముందుగా మనం కడిగి పెట్టుకున్న చికెన్ని వేసుకోవాలండి. ఈ చికెన్ ముక్కలు కొంచెం పెద్ద సైజు ముక్కలుగా ఉంటే చిన్న ముక్కలుగా కూడా కట్ చేసి వేసుకోవచ్చు. నేనైతే అలానే వేసేసుకున్నాను. చికెన్ని వేసుకున్న తర్వాత ఫ్రెష్గా నూరి పెట్టుకున్న ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకొని పచ్చివాసన పోయేంత వరకు బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్న తర్వాత చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి నూనె పైకి తేలేంత వరకు ఒక 15 నిమిషాల పాటు మూత పెట్టుకొని చికెన్ని ఉడికించుకోవాలి. చూసారు కదా, చికెన్లో ఉన్న వాటర్ మొత్తం ఎగిరిపోయి నూనె పైకి తేలింది. ఇప్పుడు ఇందులోనే 2 పెద్ద సైజు టొమాటోలని చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకోవాలి. టొమాటో వేయడం వల్ల చికెన్ కర్రీ టేస్ట్ అనేది సూపర్గా ఉంటుందండి. టొమాటో వేసుకున్న తర్వాత ఒక 5 నిమిషాల పాటు మూత పెట్టేసుకోవాలి. చూసారు కదా, టొమాటో కూడా మెత్తగా సాఫ్ట్గా మగ్గిపోయింది. ఇప్పుడు ఇందులో మనం తినే కారాన్ని బట్టి వేసుకోవాలండి. నేనైతే ఒక స్పూన్ కారం వేస్తున్నాను. అలాగే కొద్దిగా ధనియాల పొడి, ఒక స్పూన్ చికెన్ మసాలా కూడా వేసుకొని గరిటెతో బాగా కలుపుకోవాలి. ఇలా కలుపుకున్నట్లయితే మనం వేసుకున్న కారం, ధనియాల పొడి, అలాగే చికెన్ మసాలా కూడా చికెన్కి బాగా పట్టి చికెన్ కర్రీ టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు ఇందులో ఒక గ్లాస్ వాటర్ కూడా పోసుకొని గరిటెతో అంతా ఒకసారి మళ్ళీ మిక్స్ చేసేసుకుందాము. ఇలా మిక్స్ చేసుకున్న తర్వాత ఈ పులుసంతా కూడా దగ్గర పడి చికెన్ కర్రీ రెడీ అవ్వడానికి కొంచెం టైం పడుతుంది కాబట్టి ఒక 10 నిమిషాల పాటు మూత పెట్టుకుంటే మనకి చికెన్ కర్రీ అనేది దగ్గర పడుతుందండి. 10 నిమిషాల తర్వాత మూత తీసి చూస్తే గుమగుమలాడే అద్దిరిపోయే చికెన్ కర్రీ రెడీ అయిపోయిందండి. చివరగా కొత్తిమీర కూడా వేసుకొని 2 నిమిషాల తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. చూసారు కదా, ఎంతో టేస్టీగా ఉండే పల్లెటూరి స్టైల్లో చికెన్ కర్రీని ఎలా తయారు చేసుకోవాలో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. డెఫినెట్గా వీడియో మొత్తం ఎండ్ వరకు చూసి మీరు కూడా ట్రై చేయండి. ట్రై చేసిన తర్వాత నాకు ఒక మంచి కామెంట్ చేయడం మాత్రం అస్సలు మర్చిపోకండి. ఈ చికెన్ కర్రీ ఎప్పుడూ చేసుకునే విధంగా కాకుండా డిఫరెంట్గా ఉంటుందండి. టేస్ట్ మాత్రం సూపర్గా ఉంటుంది. ఈ చికెన్ కర్రీని ఎవరైనా ట్రై చేయొచ్చండి. ఈవెన్ బ్యాచిలర్స్ అయినా, వంట రాని వాళ్ళైనా కూడా ఈజీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఎవ్వరు చేసిన టేస్ట్ మాత్రం అద్భుతంగా ఉంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి. సో ఫ్రెండ్స్, చూసారు కదా, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం ప్లీజ్ నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.